Jammu and Kashmir Pahalgam అనే ఏరియాలో టెర్రరిస్టులు అక్కడ టూరిస్టుల మీద అటాక్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ సంఘటనలో దాదాపు ఇరవై ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. ఈ సంఘటన చాలా బాధాకరం. అయితే దీనికి పూర్తి బాధ్యత మేమే వహిస్తున్నాం అని చెప్పేసి లష్కరే తోయబా సం అనుబంధ సంస్థ తెలియజేయడం జరిగింది. అంటే వాళ్ళు మేమే చంపామని చెప్పేసి వాళ్ళే కన్ఫర్మ్ చేయడం జరిగింది. అక్కడ ఇక్కడ ఎవరు నాన్ ముస్లిం అని చెప్పేసి చెక్ చేసి మరి, అంటే మగవాళ్ళు ప్యాంట్ ఓడదీసి మరి చూసి చెక్ చేసి వాళ్ళు కాల్చి నిర్దాక్షిణంగా కాల్చి చంపారంటే ఎంత అగాత్యానికి పాల్పడ్డారో వాళ్ళు, ఎంత కసితోటి చంపారో వాళ్ళు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి, వాళ్ళని పట్టుకొని ఇమీడియట్గా కౌంటర్ ఇవ్వాలని చెప్పేసి భారతీయులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ముస్లిం కాకపోతే చంపేస్తారా? టూరిజం చూడటానికి అక్కడ ప్రదేశాలను, అందమైన ప్రదేశాలను చూడటానికి వెళ్ళిన వాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయం. అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఆ కుటుంబాలకి ఏ విధంగా సమాధానం చెప్పాలి? గత వారం రోజులకు ముందు పాక్ ఆర్మీ చీఫ్ రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం జరిగింది. ఈ టెర్రరిస్ట్ గ్రూపుల్ని పెంచి పోషిస్తుంది మీ పాకిస్తాన్ కాదా? ఇది జగమెరిగిన సత్యం, అన్ని దేశాల వాళ్ళకి తెలుసు. America vice president J D Vance ఇక్కడ సందర్శిస్తున్న టైంలో ఇప్పుడు ఇదే టైంలో కానీ ఇలా అల్లర్లు సృష్టిస్తే ఇక్కడ భారత్లో సెక్యూరిటీ సరిగా లేదు అని చెప్పేసి ఒక మెసేజ్ని పంపించే దానికోసంగా చేశారు ఇదంతా. ఇది ఇంతటితోటి అవదు. ఇక్కడ ప్రధాని అంత తెలివి తక్కువవాడు కాదు, రామబంటు. అంటే ఆయన శక్తి సామర్థ్యాలు మీరు ఆల్రెడీ చూసున్నారు. ఆయన ఏం చేయగలడో, ఏం చేసి చూపిస్తాడో మీకు ఆల్రెడీ తెలుసు. నరేంద్ర మోడీ గారి యాక్షన్ ఎలా ఉంటుందో మీరు త్వరలోనే చూస్తారు. ఈ అటాక్లో చనిపోయినటువంటి ఆ ఇరవై ఎనిమిది మంది ఆత్మఘోష, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యుల ఉసురు మీకు తగలకుండా పోదు. అలాగే త్వరలోనే దీనికి తగిన మూల్యం మీరు చెల్లించుకోక తప్పదు. జై హింద్, జై భారత్.